హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఇంతకీ మీ అన్నయ్యలకి తమ్ముళ్ళకి రాఖీ కట్టారా? కడితే ఎంత వసూలు చేశారో కామెంట్ చేసేయండి. సరదాగా అంటున్నానులేండి. రాఖీ అంటే ఏదో గిఫ్ట్స్ మనీయో కాదు కదా, మనం వాళ్ళకి తోడుగా ఉంటామని వాళ్ళు మనకి తోడుగా ఉంటారని చేసుకునే ఒక ప్రామిస్ రక్షాబంధన్. మీరేమంటారు? నాకైతే మనీస్ గిఫ్ట్స్ ఇంపార్టెంట్ కాదు, అదొక చిన్న సెలబ్రేషన్లా అనిపిస్తుంది. వదిన అయితే నిన్న వరలక్ష్మి వ్రతం అయింది కదా, వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉందన్నమాట. మార్నింగ్ లెగ్గానే ఫస్ట్ వాళ్ళ అన్నయ్యకి రాఖీ అయితే కట్టేసింది, అక్కడ ఉంది కాబట్టి. ఒకరికొకరు స్వీట్ అయితే తినిపించేసుకున్న తర్వాత వెంటనే అనకాపల్లి మన ఇంటికి అయితే వచ్చేసింది. నేను ఫస్ట్ ఎప్పుడు రాఖీ కట్టినా సరే మా చిన్నన్నయ్యకి కట్టిన తర్వాతే కడతాను, అదొక నాకు చిన్న ఎమోషన్ లాగా. మా చిన్నన్నయ్య ఫోటోకి దండకి రాఖీ కట్టేసిన తర్వాత మా రాఖీ గడు హో హడావడి పడిపోతున్నాడు అని చెప్పేసి వాడికి రాఖీ కట్టాను. ఎప్పుడూ లేని ఈసారి మాత్రం చాలా బాగా కట్టించుకున్నాడు. రాఖీ కట్టేసిన తర్వాత బ్లెస్సింగ్స్ ఇస్తుంటే మొత్తం అక్షింతలన్నీ ఇల్లంతా జల్లాడు అనమాట. అదొక పెద్ద పని నాకు. తర్వాత మీ MiddleClassAbbayiకి రాఖీ కట్టడానికి అని చెప్పి అన్నీ సెట్ చేస్తుంటే వాడేమో మధ్యలో వేలు పెట్టి అడ్జస్ట్మెంట్స్ చెప్తున్నాడు. ఏంటో ఈ MiddleClassAbbayi. ఇంక మొత్తానికి అరవింద్ అన్నయ్య కూడా, అరవింద్ అన్నయ్య అయితే మంచిగా క్యాష్ ఇస్తాడు, నీకు నచ్చింది ఏదైతే అది కొనుక్కొని. తర్వాత వదిన అయితే ఇంకా మా హస్బెండ్కి రాఖీ కట్టింది. మేము నిన్న నైట్ వెళ్ళి శారీ షాపింగ్ చేసుకోవచ్చు అనమాట, గిఫ్ట్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఆ శారీ కూడా వదినకైతే ఇచ్చారు. తర్వాత ఇంక రేగిపాలెం అయితే వచ్చేసాము. రేగిపాలెం వచ్చిన తర్వాత అరుణ్ పిన్ని అయితే మా హస్బెండ్కి రాఖీ కట్టింది. యాక్చువల్లీ ఖరగ్పూర్లో పిన్ని పెద్దమ్మ కూడా ఉంటారు. యాక్చువల్ రావాలి, కొన్ని కారణాల వల్ల రావడం కుదరలేదు. వాళ్ళ వంతు కూడా అరుణ్ పిన్ని రాఖీ కట్టేసింది. మొత్తానికి మా రాఖీ సెలబ్రేషన్స్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోయి. మీకు రాఖీ పండుగ అంటే ఎంత ఇష్టమో కామెంట్ చేసేయండి. Please like, share and subscribe MiddleClassAbbayi YouTube channel.